హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా స్కూల్లో ఈరోజు పిల్లలు బంకమట్టితో వినాయకుడిని తయారు చేస్తున్నారు. వర్షాలు లేక బంకమట్టి పొడిగా ఉంది. దాన్ని కొంచెం తడిపి మెత్తగా చేస్తున్నారు. మెత్తగా మరియు ఉండలు లేకుండా రావాలి మట్టి. నున్నగా మెత్తగా ఉన్నప్పుడే మనము ఎలా చేస్తే అలా వస్తుంది. పిల్లలు చేస్తుంటే నేను వాళ్ళ దగ్గరే కూర్చుని ఉన్నాను. పిల్లల్లో టాలెంట్ ఎన్నో రకాలుగా ఉంటుంది కదా, అందులో ఇది కూడా ఒకటి. ఈ ఇద్దరు అబ్బాయిలు కలిసి చేస్తున్నారు, 10th class అబ్బాయిలు వీళ్ళు. ఈ బంకమట్టి చెరువుల్లోనూ మరియు వరిమళ్ళలోనూ దొరుకుతుంది. పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చేయడం. ఈ మట్టి వినాయకుడిని మరియు eco friendly vinayaka మేము మా స్కూల్లో ఈరోజు తయారు చేయబోతున్నాము. ఈ బంకమట్టితో తయారు చేసిన విగ్రహాల వల్ల మనకు పర్యావరణానికి ఎటువంటి హాని ఉండదు. అందుకే అందరూ ఇలాంటి విగ్రహాలను తయారు చేసుకుని పూజలు చేసుకుంటే చాలా బాగుంటుంది. కూర్చోవడానికి ఆధారమైనటువంటి నడుము భాగం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉదర భాగం దానికి అతికిస్తున్నారు. పిల్లలు ఈ విగ్రహాన్ని ఎలా మొదలు పెట్టి ఎలా చేయాలో అలాగే చేస్తున్నారు. వాళ్ళ తెలివితేటలకి నాకు చాలా ముచ్చటేసింది. ప్రాచీన కాలం నుంచి కూడా మన పెద్దవాళ్ళు ఇలాగే తయారు చేసేవాళ్ళు. దీనివల్ల మనకు ఎలాంటి ఖర్చు కూడా ఉండదు మరియు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా ఉండవు. ఎక్కడ తయారు చేసుకున్న విగ్రహాలను మనము అక్కడే పూజలు చేసుకోవచ్చు. చాలా త్వరగా ఇవి నీళ్ళల్లో కరిగిపోయి మట్టిలో కలిసిపోతాయి. మన దేశంలో ఈ వినాయక చవితి ఉత్సవాలను 18వ శతాబ్దం నుంచి జరుపుకుంటూ వస్తున్నాము. అయితే అప్పుడు వ్యక్తిగతంగాను మరియు చాలా చిన్న స్థాయిలో జరిపేవాళ్ళు. తర్వాత 1895లో మన స్వాతంత్ర పోరాట యోధులు బాలగంగాధర తిలక్ వీటిని చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించడానికి ఆయన పిలుపునిచ్చారు. అప్పటి నుంచి కూడా ఇవి చాలా ఘనంగా జరుపుకుంటూ వస్తున్నాము. ప్రజలందరిలోనూ ఐకమత్యాన్ని పెంపొందించడానికి ఈ ఉత్సవాలను ప్రారంభించారు. అయితే రాను రాను ఇప్పుడైతే మనము వాటిని చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉన్నాము. కానీ పెద్ద పెద్ద విగ్రహాలను మరియు కెమికల్స్, కలర్స్ పూసినటువంటి విగ్రహాలను మనము వాడుతున్నాం కదా, వాటి వల్ల పర్యావరణానికి చాలా ముప్పు కలుగుతోంది. ప్రతి సంవత్సరం కూడా మన దేశంలో కొన్ని కోట్ల వినాయక చవితి విగ్రహాలను నిమజ్జనం చేస్తూ ఉన్నాం కదా.
వాటి వల్ల నీటి కాలుష్యం చాలా భారీగా జరుగుతోంది. అందువల్ల నీటిలో ఉండే ప్రాణులన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయి. భక్తి ముఖ్యం కానీ ఆడంబరం కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. పూర్తిగా మట్టితో చేసిన విగ్రహాలను మాత్రమే వాడాలి. పెద్దవి లేకపోయినా పర్వాలేదు, మరియు రంగుల్లో లేకపోయినా పర్వాలేదు. వీటిని పసుపు కుంకుమలతో అలంకరించుకుంటే చాలా బాగుంటాయి. మరియు పువ్వులతో అలంకరించినప్పుడు ఈ విగ్రహాలు చాలా అందంగా కనిపిస్తాయి, పరిపూర్ణమవుతాయి. మట్టి విగ్రహాలను ఒక చోటు నుంచి మరొక చోటికి తరలించలేము, విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. ఏ ఊరి వాళ్ళు అక్కడే తయారు చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇక్కడ మా పిల్లలు చాలా వరకు పూర్తి చేసేస్తున్నారు. వినాయకుడికి ఒక రూపం అయితే వచ్చేసింది. చాలా ఇష్టంగా చేస్తున్నారు పిల్లలు. చూడండి, వినాయకుడికి చిన్ని బొజ్జ, తొండం, చెవులు మరియు కాళ్ళు, చేతులు అన్నీ తయారైపోతున్నాయి. ఆ పిల్లలు ఉండ్రాళ్ళు కూడా పెట్టేశారు వినాయకుడికి. అప్పుడే తొండంతో తీసుకొని తినడానికి రెడీగా ఉన్నాడు వినాయకుడు. వినాయకుని వాహనమైన మూషికాన్ని కూడా తయారు చేసేశారు. తుది మెరుగులు దిద్దుతున్నారు ఇప్పుడు. ఈ విగ్రహాన్ని మా స్కూల్లోనే పెట్టాలనుకుంటున్నాము. శనివారం ఆదివారం సెలవు కదా, సోమవారం నుంచి వినాయకుడికి పూజలు చేయాలి అనుకుంటున్నాము. ఈ చిన్ని బొజ్జ గణపయ్యను చూడండి, పూర్తయిపోయింది కదా. ఇంకా ఒక చిన్న పూజ చేయాలి. పిల్లలందరూ ఇక్కడ గ్రౌండ్లో కూర్చున్నారు. వినాయకుడికి ఒక చిన్న పూజ చేసేసి ఇంకా వెళ్ళిపోవాలి ఇంటికి. ఎవరెవరి ఊర్లలో వాళ్ళు చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. పిల్లలంతా కూడా త్వరగా వెళ్ళిపోవాలని ఎదురు చూస్తున్నారు. ఈ పిల్లలిద్దరే ఈ విగ్రహాన్ని తయారు చేశారు, 10th class పిల్లలు. పిల్లల్లో ఇలాంటి నైపుణ్యాలు పెంపొందించడానికి మనం వాళ్ళని ప్రోత్సహించినట్లయితే వీళ్ళల్లో ఆ నైపుణ్యాలు ఇంకా మెరుగుపడతాయి. మా పిల్లలు పువ్వులు, గరిక, జిల్లేడు పూలు అన్నీ తెచ్చి పెట్టేశారు వినాయకుడికి. అగరబత్తీలు కూడా వెలిగించేశారు. అందుకని నేను నమస్కరించుకుంటున్నాను. ఇక్కడ సార్ అయితే వినాయక చవితి పండుగ యొక్క సందర్భాన్ని గురించి తెలియజేస్తున్నారు పిల్లలందరికీ. ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి, ముఖ్యమైన విషయాల గురించి. అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. సర్వ విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదం అందరికీ అందాలని నేను ఆశిస్తున్నాను. ఓం నమో శ్రీ విఘ్నేశాయ నమః.